వాటినే ఊదేటువంటి వారు. ఇవన్నీ ఏమీ తెలియదు వీళ్ళకి. బూరలంటే బూరలే, బలి అంటే చంపడమే, ఆ రొట్టెలు తెలియదు, ధూపద్రవ్యం తెలియదు, ఏది తెలియకుండా దేవుణ్ణి ఆరాధిస్తున్నామని మాకు జయం వస్తుంది అనుకుంటే ఏం జరిగింది? చివరిలో మనం గమనించినట్టయితే వారందరూ అపజయం నొందారు.
అపజయం పొందారు.
మరి మనం చదువుకున్నాం ఇంతకుముందు ఆ యొక్క రెండవ దిన వృత్తాంతాల గ్రంథం 13వ అధ్యాయంలో యుద్ధం జరిగినప్పుడు ఏం జరిగింది, వారందరూ దాన్ని చూసుకొని మనం ముగిద్దాం. చూడండి, రెండవ దిన వృత్తాంతాలు 13లో 19వ వచనాన్ని చూడండి.
అబియా యారొబామును తరిమి బేతేలును దాని గ్రామములను
అబియా బేతేలు గ్రామం
అబియా యరొబామును తరిమి బేతేలును దాని గ్రామములను, ఏషానానును దాని గ్రామములను, ఎస్రోనును దాని గ్రామములను పట్టుకొనెను.
యెషానాను ఎస్రోనును పట్టుకొనెను.
పై భాగంలో చూస్తే అబియాను అతని జనులు వారిని 17వ వచనం ఘోరముగా సంహరించిరి. ఇశ్రాయేలు వారిలో 5 లక్షల మంది పరాక్రమశాలులు, 8 లక్షల మందిలో 5 లక్షల మంది చనిపోయినరు, 3 లక్షల మంది పారిపోయినరు.
5 లక్షల హతులైరి. మిగిలిన
ఎవరి ఎదుట నుండి?
అబియా
4 లక్షల మంది యూదా వారి ఎదుట నుండి.
సైన్యం.
ఇద్దరు దేవుని ప్రజలే, కానీ ఇక్కడ సత్యం ఉన్నది, అక్కడ కేవలం పేరు ఉన్నది. అందువల్ల సత్యము లేనిది జయము రాదు. దేవుని ఎరుగున్నామని మనం కేవలం పేరు ద్వారా మాత్రమే ఎరిగి ఉండడం కాదు, వాక్యానుసారంగా ఆయనను ఎరిగి ఉండాలి. వాక్యానుసారంగా మనం బ్రతకాలా, వాక్యానుసారంగా ఆరాధించాలా, వాక్యానుసారంగా ఆయన సేవను చేయాలా. చివరిగా మనం తెలుసుకోవాల్సింది ఏమంటే, ఆనాడు ధర్మశాస్త్రం కింద వారు యాజకత్వం చేసిండ్రు, ఆ విధులు ఆ పద్ధతులు వేరే. ఈనాడు ధర్మశాస్త్రాన్ని దేవుడు సిలువలో దాన్ని నెరవేర్చి దాన్ని సిలువలో తీసివేసినందువల్ల యాజక ధర్మం మారింది. హెబ్రీయులకు రాయబడిన పత్రిక 7వ అధ్యాయం 12వ వచనం నుండి మనం చదువుకుందాం.
ఇదియుగాక యాజకులు మార్చబడిన యెడల అవశ్యముగా యాజక ధర్మం సహా మార్చబడును.
ఇక్కడ చూస్తే, ఇదియుగాక యాజకులు మార్చబడిన ఎడల యాజక ధర్మం, యాజకులు మార్చబడ్డారు.
యాజకులు అప్పుడు ఎవరు? లేవీయులు. తర్వాత యేసు ప్రభు ప్రధాన యాజకుడు. ఆయన ఏ గోత్రము నుండి వచ్చిండో?
యూదా.
యూదా గోత్రము నుండి వచ్చిండు. కాబట్టి ఇప్పుడు లేవీయులు కాదు యాజకులు. యేసు ప్రభు వచ్చిన తర్వాత యూదా గోత్రం వారు. ఇప్పుడు ఎవరైనా యాజకులుగా ఉండొచ్చు. అయితే యాజక ధర్మం అంటే ఏ విధంగా యాజకత్వం చేయాలా ఈనాడు? అందుకనే మనము దహన బలులను లేదా సమాధాన బలులను ఏ బలిని అర్పించడం లేదు. ఈనాడు మనము సున్నతి పొందడం లేదు. అదేవిధంగా ధర్మశాస్త్రం కింద ఉన్న ఏ పండుగలను కూడా మనం ఆచరించకూడదు. చూడండి, కొలస్సీయులకు రాయబడిన పత్రిక
2:16.
2వ అధ్యాయం,
16.
కొలస్సీ పత్రిక 2వ అధ్యాయం, ఇక్కడ 16వ వచనాన్ని మనం చూద్దాం.
16.
కాబట్టి అన్నపానముల
కాబట్టి
కాబట్టి అన్నపానముల విషయంలోనైనను పండుగ అమావాస్య విశ్రాంతి దినం అను వాటి విషయంలోనైనను మీకు తీర్పు తీర్చనెవనికిని అవకాశమియ్యకుడి.
విషయంలోనైనను పండగ అమావాస్య విశ్రాంతి దినము అను వాటి విషయంలోనైనను మీకు తీర్పు తీర్చనెవనికి అవకాశం ఇయ్యకుడి.
ఇవి రాబో వాటి ఛాయే గాని నిజ స్వరూపము
ఇవి రాబో వాటి ఛాయే గాని క్రీస్తులో ఉన్నది.
క్రీస్తులో ఉంది.
క్రీస్తులో ఉన్నది. ప్రేమైనటువంటి దేవుని బిడ్డలారా, ఈ యొక్క పత్రికలలో మనం గమనిస్తే సంఘాలలో కొంత బలహీనత, పొరపాట్లు ఉన్నట్టుగా మనం చూస్తూ ఉంటున్నాం. కారణం ఏంటంటే ఈ యొక్క మరి ప్రత్యేకించి గలతీ పత్రిక మనం గమనిస్తే గలతీ పత్రికలో కూడా 4వ అధ్యాయములో మరి వారు కరుచుకుంటున్నారు ఒకరిని ఒకరు. అయితే
అది
గలతీ పత్రిక
మీరు దేవుని
2వ అధ్యాయ, ఒక్క నిమిషం, గలతీ పత్రిక 4వ అధ్యాయంలో మనం గమనిస్తే 8వ వచనం నుండి
ఆ కాలం అంతైతే దేవుని
ఆ కాలమందైతే మీరు దేవుని ఎరిగిన వారై నిజమునకు దేవుని ఎరుగని వారై నిజమునకు దేవులు కాని వారై వారికి దాసులై ఉంటిరి.
ఎరుగని వారై
కానీ ఇప్పుడు మీరు దేవునిని ఎరిగిన వారును మరి విశేషంగా దేవుని చేత ఎరుగబడిన వారినై ఉన్నారు కనుక బలహీనమైనవి నిష్ప్రయోజనమైనవైన మూల పాఠముల తట్టు మరలా తిరగనేలా మునుపటి వలె మరలా వాటికి దాసులై గోరనేల.
దాసులై
మీరు దినములను, మాసములను, ఉత్సవ కాలములను, సంవత్సరములను ఆచరించున్నారు. మీ విషయమై నేను పడిన కష్టం వ్యర్థమైపోవునేమో అని భయపడుతున్నాను. గలతీ సంఘం, ఇప్పుడు మనం కొలస్సై సంఘంలో కొంతమంది, గలతీ సంఘంలో చాలామంది, వీరు యూదుల్లో నుండి క్రైస్తవులైన వారు. వీరి సమస్య ఏంటంటే ఇంకా ధర్మశాస్త్ర సంబంధమైనటువంటి కొన్ని కట్టడలు లేదా పండుగలను ఆచరించేటువంటి వారు. ఉదాహరణ మనం అపొస్తలుల కార్యం 15 అధ్యాయంలో చూస్తే యెరూషలేము నుండి కొందరు వచ్చి ఏమన్నారంటే, మీరు సున్నతి పొందితేనే కానీ రక్షణ పొందలేరు అన్న.